Kumari aunty hotel open అయిపోయింది. ట్రాఫిక్ పోలీసుల తొలగింపుతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ప్రభుత్వం స్పందించింది. సీఎం రేవంత్ రెడ్డి సైతం స్పందించి పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. ట్రాఫిక్ పోలీసుల పర్మిషన్తో జనవరి 31వ తేదీ మధ్యాహ్నం హోటల్ ఓపెన్ చేసింది కుమారి ఆంటీ. ఈ విషయం తెలిసిన జనం భోజనం చేసేందుకు ఎగబడ్డారు. వందల సంఖ్యలో ఫుడ్ కోసం వచ్చారు. కుమారి ఆంటీకి మద్దతు పలికారు. కుమారి ఆంటీ హోటల్ మళ్లీ తెరిచారన్న విషయం తెలిసిన వెంటనే రోజు కంటే ఎక్కువగా జనం తరలి వచ్చారు. డీజీపీ ఆదేశాలతో పోలీసులు పెట్రోలింగ్ కూడా చేశారు. మొత్తానికి కుమారి ఆంటీ స్ట్రీట్ ఫుడ్ వద్ద ట్రాఫిక్ సిబ్బంది ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నారు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి కుమారి ఆంటీ షాపుని కూడా సందర్శించబోతున్నారు. షాప్ రీఓపెన్ కావడంతో కుమారి ఆంటీ సంతోషం వ్యక్తం చేసింది. మొత్తానికి ఇప్పుడు పోలీసులు చేసిన పనికి కుమారి ఆంటీకి సైతం వేరే లెవెల్లో పాపులారిటీ వచ్చేస్తుంది. అక్కడ జనసందోహం చూస్తే స్పెషల్ ట్రాఫిక్ ఫోర్స్ని సైతం అక్కడ పెట్టాలేమో అనిపించేలా ఉంది. సోషల్ మీడియాలో ఫేమస్ అయిన స్ట్రీట్ ఫుడ్ ఆంటీ కుమారికి షాక్ ఇచ్చారు పోలీసులు. ఆమె ఫుడ్ కోర్ట్ని బంద్ చేయించిన సంగతి తెలిసిందే. సోషల్ మీడియా అయితే ఆమెను ఫేమస్ చేసిందో అదే ఆమెను ఇబ్బందులకు గురి చేసింది. ఆ వీడియోలు వైరల్ అయ్యాక ఫుడ్ కోర్ట్కి జనాలు క్యూ కడుతున్నారు. భారీ సంఖ్యలో జనం వస్తుండడం, వాహనాల పార్కింగ్తో ఆ మధ్య మాదాపూర్లోని ఆమె ఫుడ్ కోర్ట్ దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో మంగళవారం రోజు పోలీసులు రంగంలో దిగారు. ఆమె ఫుడ్ కోర్ట్ను అక్కడి నుంచి తీసేయాలని చెప్పారు. కుమారి ఆంటీ షాప్పై సీఎంఓ స్పందించింది. కుమారి ఆంటీ షాప్ని మార్చాలనే నిర్ణయాన్ని తెలంగాణ సర్కారు వెనక్కి తీసుకుంది. యథావిధిగా కొనసాగించాలని డీజీపీ, ఎంఏయుడి అధికారులు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామంటూ సీఎంఓ ట్వీట్ చేసింది. పేద, బడుగు, బలహీన వర్గాలకి మహిళల సాధికారత కోసమే ప్రభుత్వం అంటూ మరి అలాంటి కష్టం చేసుకునే మహిళకి కష్టాలు పెట్టొద్దని, మరి ట్రాఫిక్ ఆంక్షలని అక్కడ జాగ్రత్తగా చూసుకోవాలని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పడం, త్వరలోనే ముఖ్యమంత్రి అక్కడికి రావడం కూడా జరుగుతుందని తెలుస్తోంది.